అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో ఉమాలింగేశ్వర స్వామి దేవస్థానం, శివకోడు, కోనసీమ జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇది రాజోలు మండలంలో ఉందండి. రాజోలికి రెండు కిలోమీటర్ల దూరంలో ఈ శివకోడు అనేటటువంటి గ్రామంలో ఇక్కడ ప్రాచీనమైనటువంటి దేవాలయం ఉంది. ఇది క్రీస్తు శకము పదమూడవ శతాబ్దంలో చోళరాజులు దేవాలయానికి చుట్టూ ఉన్నటువంటి లింగ శివలింగం చుట్టూ గోడని, పైకప్పుని కూడా నిర్మించారు. ఆ తర్వాత పదహారవ శతాబ్దంలో ఆలయానికి గోపురాన్ని నిర్మించినటువంటి వారు పెద్దాపురం జమీందారులు. రెండు వేల పద్దెనిమిదిలో తిరిగి పునర్నిర్మాణం కూడా చేశారు. శివ కోటిగా పేరు మార్చారు. విశ్వామిత్ర మహర్షి త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి విశ్వా వశిష్ఠ మహర్షి చెప్పిన ప్రకారంగా బ్రహ్మహత్యా పాతకం నుంచి విముక్తి కలిగించ కలిగించుకోవడం కోసమని కోటి శివలింగాలను ప్రతిష్ఠ చేయమని చెప్పడం వల్ల ఆయన ప్రతిష్ఠ చేసిన కోటి శివలింగాల్లో చివరి లింగం ఇది. ఈ ఈ ఈ శివలింగాన్ని శ్రీరామచంద్రమూర్తి స్వయంగా ప్రతిష్ఠ చేశారు ఆంజనేయ స్వామి సహాయంతో. ఇక్కడ అమ్మ ఇక్కడ గంగా గౌరీ సమేత ఈ లింగేశ్వర స్వామి, అంటే కుడివైపున గంగాదేవి, ఎడం వైపున ఉమాదేవితో కూడి ఉన్నటువంటి వారు స్వామి. ఇక్కడ ఈ ఆలయ చరిత్ర అంతా కూడా ఇక్కడ శిలాశాసనం మీద లిఖించి ఉంది. అదేవిధంగా ఇక్కడ ఈ మందిరంలో ధ్వజస్తంభం ఉంది. ఈ ధ్వజస్తంభం ఇక్కడ ఈ పక్కన విడిగా గౌరీదేవి, దుర్గాదేవి, సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ ఆకాశ దీపం కూడా ఎత్తుతున్నారు కార్తీక మాసంలో. ఇది చాలా ప్రాచీనమైన దేవాలయము. దీని యొక్క ఏ ఈ దేవుడు ఉన్నటువంటి ఆ మండపము యొక్క ఎత్తు ఐదు ఇంటూ ఐదు, శివలింగం ఎత్తు నాలుగు ఇంటూ నాలుగు. ఇది చాలా ప్రాచీన శివాలయము. ఇక్కడ గోడల మీద అష్టాదశ శక్తి పీఠాల గురించి, ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి కూడా వివరించారు. అదేవిధంగా స్వామికి రథం కూడా ఉంది. ఇదే విధంగా ఇక్కడ వీరభద్రస్వామి కూడా ఉన్నారు. ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో నిర్మించారు. వీరభద్రస్వామి శివ శివుని యొక్క శక్తి, శివుని జటాజూటం నుంచి ఆవిర్భవించినటువంటి స్వరూపము ఏదైతే ఉందో ఆయన వీరభద్రుడు. పక్కనే భద్రకాళి సమేత వీరభద్రస్వామి కూడా ఉన్నారు. ఇక్కడ ఒక ఇది రావి వృక్షము ఉంది, అక్కడ వేప వృక్షం కూడా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఆకాశ దీపాలు ఎత్తుతూ ఆ ఇక ఈ రోజున చాలామంది పూజలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు ఆ యొక్క శివ భగవానునికి. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. అందరూ కూడా ఈ ప్రాచీన శివాలయ దర్శనం చేసుకోండి. ఆ సాక్ష త్రేతాయుగ కాలం నాటి శివలింగాన్ని ఎవరైతే దర్శించుకుంటారో వారందరికీ కూడా సకల విధమైన పాపాలు తొలగిపోయి ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహము, అదేవిధంగా శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహంతో పాటు ఆంజనేయ స్వామి అనుగ్రహం కూడా లభిస్తుంది. వశిష్ఠ మహర్షి వారి యొక్క ఆజ్ఞానుసారము శ్రీరామచంద్రమూర్తి నిర్మించినటువంటి ఈ లింగ దర్శనము చేసినంత మాత్రానే సకల శుభాలు కూడా కలుగుతాయి. రాజమండ్రి నుంచి ఒక రెండు గంటలు సమయం ఉంటుంది. అదేవిధంగా సమీపంలో ఉన్నటువంటి పాలకొల్లు నుండి దీనికి ఇక్కడికి రావడానికి నలభై ఐదు నిమిషాల సమయం పడుతుంది. పాలకొల్లులో రైలు మీద వచ్చినటువంటి వారు పాలకొల్లు రైల్వే స్టేషన్లో దిగి నలభై ఐదు నిమిషాల దూరం ప్రయాణం చేయాలి. అదేవిధంగా బస్సులో పాలకొల్లు వరకు వస్తే పాలకొల్లు నుంచి ఇక్కడికి బస్సు సౌకర్యం కూడా ఉంటుంది. పాలకొల్లులో బస్సు ఎక్కి అమలాపురం వెళ్ళేటటువంటి వారు, రాజోలు వెళ్ళేటటువంటి వారు.